ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో మీకందరికీ శుభాభివందనములు తెలియజేస్తూ ఉంటున్నాను. మరొక నూతన దినములోనికి ఆయన యొక్క కృప ద్వారా మనలను సజీవుల లెక్కలో ప్రభు నడిపించినందుకై ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించ బద్దులమై ఉంటున్నాం. ప్రభువైన యేసుక్రీస్తు వారు యోహాను సువార్త 15వ అధ్యాయము మొదటి వచనములో ఈ విధంగా ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. నేను నిజమైన ద్రాక్ష వల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నిజమైన ద్రాక్ష వల్లి, ద్రాక్ష చెట్టును బహుశా చాలామంది చూసి ఉంటారు. ద్రాక్ష చెట్టు అది ఒక పందిల్లాగా చక్కగా అల్లుకుపోతూ ఉంటుంది. దాని యొక్క కాపు వచ్చినప్పుడు ద్రాక్ష పండ్లు ఆ యొక్క చెట్టును చూడగా ఎంతో మధురముగా చూడ ముచ్చటగా ఉంటుంది. ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తనను ద్రాక్ష వల్లికి పోల్చుకుంటూ ఉంటున్నాడు. నేను నిజమైన ద్రాక్ష వల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. ఈయన నిజముగా ద్రాక్ష వల్లి వలె ఉంటున్నప్పటికీ తన యొక్క తండ్రి వ్యవసాయకుడు, వ్యవసాయము చేసేటువంటి యొక్క తండ్రి. నిజము ఈ యొక్క ద్రాక్షవల్లి, దానిలో ఉన్నటువంటి యొక్క సుగుణాలు మనము ఎన్నో రకాలుగా చూడగలము. ప్రియమైనటువంటి యొక్క దేవుని యొక్క బిడ్డలారా, ఇక్కడ మనము చూస్తే 16వ వచనంలో, మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మీరు నా పేరిట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించున్నట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచియుండుటకును నేను మిమ్మల్ని ఏర్పరచుకొని నియమించి తిని.
మనమందరమును కూడా ద్రాక్షవల్లిలో ప్రభువైన యేసుక్రీస్తు వారు నిజమైన ద్రాక్షవల్లి. 16వ వచనములో నిన్ను నన్ను మనలనందరినీ ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏర్పరచుకున్నాడు. దేని కొరకు లోకములో నుండి ప్రభువైన యేసుక్రీస్తు వారు నిన్ను నన్ను మనలను ఏర్పాటు చేసుకున్నాడు, ఏర్పరచుకున్నాడు అనంటే ఈ లోకములో నుండి, ఈ లోక శాప పాపములో నుండి, మరణము నుండి మనలను ఏర్పరచుకున్నాడు. దేని నిమిత్తము ఏర్పాటు చేసుకున్నాడంటే మనమును కూడా ఫలించుటకును, మన యొక్క ఫలము నిలిచి ఉండుటకును లోకములో నుండి ప్రభువైన యేసుక్రీస్తు వారు మనలను ఏర్పరచుకున్నాడు. ఈ సత్యాన్ని స్వయాన ప్రభువైన యేసుక్రీస్తు వారే మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. ప్రతి ఒక్కరిని ఆయన లోకములో నుండి ఏర్పరచుకున్నాడు. దేని కొరకు నిన్ను ఏర్పరచుకున్నాడు లోకములో నుండి అనంటే ద్రాక్షావల్లి అనేటువంటి యొక్క నిజమైన యేసుక్రీస్తు ప్రభుల వారు, ఆయన కొరకు నీవు నేను మనమందరమును కూడా ఫలించున్నట్లు, మన యొక్క ఫలము నిలిచి ఉండునట్లు. ఫలించే వారమే కాదు, కొంతకాలము ఫలించి కొంతకాలమునకు ఫలించలేనటువంటి ఒక స్థితి కాదు. ఎప్పుడైతే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిన్ను పిలిచి లోకంలో నుండి నిన్ను ప్రత్యేకించుకున్నాడో ఆ దినము నుండి మరణము వరకు ఫలించే అనుభవంలోనికి మనము రావాలని, ఆ ఫలించేటువంటి యొక్క విధానము ఫలించుచు ఆ ఫలములో మనము నిలిచి ఉండాలని ఇక్కడ అంటున్నాడు ఆయన. 4వ వచనములు అంటాడు, నాయందు నిలిచి యుండుడి. మనము ఫలించాలి అనంటే, ఆ ఫలము నిలిచి ఉండాలి అనంటే దేనిలో మనము నిలిచి ఉండేటువంటి వారమై ఉండాలట? ప్రభు అయిన యేసుక్రీస్తు వారిలో మనము నిలిచి ఉండాలి. ఆయనలో మనం ఎప్పుడైతే నిలిచి ఉంటామో ఆయన మీయందు నేనును నిలిచియుందును అంటాడు. ప్రియా సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. నిజమైన ద్రాక్ష వల్లి ప్రభువైన యేసుక్రీస్తు వారు నీతో మాట్లాడుతూ ఉంటున్నాడు ఈ ఉదయకాల సమయంలో. నిన్ను ఏర్పాటు చేసుకున్న విధానమును గమనించమని ఆయన నీకు తెలియపరుస్తూ ఉన్నాడు. దేని కొరకు నిన్ను లోకములో నుండి ఏర్పరచుకున్నాడు అని అంటే ఫలించునట్లు, ఆయన కొరకు నువ్వు ఫలాలు ఫలించునట్లు, ఆత్మ ఫలాలు ఫలించునట్లు. ఈ ఫలము ఏమిటి అని అంటే మనము గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 22వ వచనము. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఈ యొక్క మూడు రకాలైనటువంటి యొక్క ఫలాలు మనము ప్రభు కొరకై ఫలించేవారముగా ఉండాలని ఆయన ఈ లోకములో నుండి మనలను ఏర్పరచుకున్నాడు. ఈ ఫలాలు మనము, ఈ 9 రకాలైనటువంటి యొక్క ఫలాలు మనము ఫలించాలంటే, మనము యొక్క ఫలము నిలిచి ఉండాలి అని అంటే మనము ఏమి చేయాలంట? ఎవరి యందు నిలిచి ఉండాలంట? యేసు ప్రభు నందు మనము నిలిచి ఉండాలి. ఆయన సన్నిధి, ఆయన సహవాసము, దేవుని యొక్క వాక్యము వినటము ద్వారా, దేవుని యొక్క వాక్యము అనుదినము ధ్యానించటము ద్వారా, ప్రార్థనలో మెలకువ కలిగి ఉండటము ద్వారా ఫలించగలము. మన ఫలము నిలిచి ఉండగలదు, నిలకడగా ఉండగలము. అప్పుడు ఆయన యందు నిలిచి ఉంటే మనం ఆత్మానుసారమైన ఫలములు నీవు ఫలించుతూ ఉన్నప్పుడు ప్రభువు నిన్ను బట్టి నిన్ను చూసి సంతోషించే దేవుడై ఉంటా ఉన్నాడు. అప్పుడు నీ యందు నేను నిలిచి ఉంటాను అంటాడు. మొట్టమొదట ప్రభు యందు మనము నిలిచి ఉండేవారముగా ఉండాలి. ఆయన మన యందు నిలిచి ఉంటాడు.
ప్రేమ, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించే గుణం, తత్వం కలిగిన వారమై ఉండాలి. రెండవదిగా సంతోషము. దేని యందు నువ్వు సంతోషిస్తున్నావు? ఒక్కసారి ఆలోచన చేయాలి. చాలామంది లోకమును బట్టి, వారి యొక్క ఫ్యామిలీని బట్టి, వారి యొక్క ఆస్తి ఐశ్వర్యములను బట్టి, వారి యొక్క ఆరోగ్యమును బట్టి, వారి యొక్క బలమును బట్టి, వారి యొక్క ఎత్తును బట్టి, వారి యొక్క అందమును బట్టి సంతోషిస్తూ ఉంటున్నారు. పరిశుద్ధ బైబిల్ గ్రంథం ఏమని తెలియపరుస్తూ ఉంటున్నాడంటే, ఎవరి నిమిత్తమై నువ్వు సంతోషించాలి? ప్రభునందు ఆనందించే వారముగా ఉండాలి, సంతోషించే వారముగా ఉండాలి. ప్రభువులో సంతోషము. లోకమును బట్టి, లోకములో ఉన్నటువంటి యొక్క వాటిని బట్టి సంతోషించే వారముగా ఉండకూడదు. మొట్టమొదటిది ప్రేమించే గుణం. దేనిని ప్రేమిస్తున్నావు? లోకమున, డబ్బున, నీ అందచందమున దేనిని ప్రేమిస్తూ ఉన్నావు? ప్రభువును ప్రేమించేవారముగా, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించేవారుగా. సంతోషము, దేనిని బట్టి నువ్వు సంతోషిస్తూ ఉన్నావు? ప్రభువును బట్టి మనము సంతోషించేటువంటి వారముగా ఉండాలి. సమాధానము, సమాధానము లేనటువంటి వారిని నిజమైన ద్రాక్షవల్లిలాగా ప్రభువైన యేసుక్రీస్తు వారు నిన్ను నన్ను మనలను సమాధానపరుచుటకు వచ్చాడు. ఆ సమాధాన సువార్తనే ఈ ఉదయకాలమున మీకు ప్రకటించుటకై ప్రభువైన యేసుక్రీస్తు వారు మీ ముందుకు నన్ను నడిపించాడు. సమాధానము లేనటువంటి ఒక స్థితిలో ఉన్నటువంటి యొక్క మనలను సమాధానపరుస్తూ, మీరును కూడా సమాధానము కలిగి ఉండండి. నా శాంతిని మీకు అనుగ్రహించి వెళుతున్నాను, లోకమిచ్చినట్లు కాదు, కానీ నా శాంతినే. శాంతి అంటే సమాధానం. నా సమాధానమును మీకు అనుగ్రహించి ఉంటున్నాను. మీరును కూడా ఒకరినొకరు సమాధానము కలిగి ఉండండి అంటున్నాడు. దీర్ఘశాంతము, మన జీవితకాలమంతయు శాంతము కలిగినటువంటి వారముగా ఉండాలి. శ్రమలు వచ్చినా, బాధలు వచ్చినా, హింసలు వచ్చినా, కరువు కాటకాలు వచ్చినా శాంత గుణం.
ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, సంవత్సరం కాదు, కానీ నీ జీవితకాలమంతయు శాంతము కలిగి ఉండమని ప్రభువు తెలియపరుస్తూ ఉన్నాడు. దయాళుత్వము, ఇతరులపైన దయ చూపించటము, దయగలిగినటువంటి ఒక దేవుడు మన దేవుడు. మనలను దయతో నీ పాపములు నా పాపములను ఆయన క్షమించాడు. దయ చూపిస్తూ ఉన్నాడు ప్రతిదినము, ప్రతి క్షణము. అందుకే ఉదయకాలమున మరొక నూతన దినములోనికి మనలను ప్రభు యొక్క దయ ద్వారా ఆయన మనలను మరల నూతన దినములోనికి ప్రవేశపెట్టాడు. అదేవిధంగా ఇతరుల పట్ల మనం కూడా దయ కలిగినటువంటి వారమై ఉండాలని తెలియపరుస్తున్నాడు. మంచితనము, మంచి సాక్ష్యం కలిగినటువంటి వారముగా, మంచితనము, ఇతరుల పట్ల మంచిని మనము కోరేటువంటి వారమై ఉండాలి. విశ్వాసము అన్నిటికంటే ప్రాముఖ్యమైనటువంటిది విశ్వాసము. దేనిపైన విశ్వాసము? మనుషులపైన విశ్వాసం ఉంచుతున్నావా? లోకంలో ఏది నాకు మరి వస్తుందో, ఆ మనిషిని ద్వారా నాకు ఏమొస్తుందో మనిషిని నమ్ముకొని ఉంటున్నావా? కాదు, కానీ నీ ప్రభువైన యేసుక్రీస్తు వారి యందు విశ్వాసము ఉంచాలి. ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుడి, అప్పుడు నీవును నీ ఇంటి వారును గొప్ప రక్షణ పొందుదురు అంటాడు. ప్రాముఖ్యమైనటువంటిది విశ్వాసము. ఏ స్థితిలో ఉన్నా, నీకు ఏ అవసరత ఉన్నా, ఎటువంటి యొక్క ఇబ్బంది ఉన్నా, ఎవరిపైన ఆధారపడి జీవించమంటున్నాడు? ప్రభువైన యేసుక్రీస్తు వారిపైన ఆధారపడి జీవించేది మనము నేర్చుకునేటువంటి వారమై ఉంటా ఉన్నాం. సాత్వికమైనటువంటి ఒక గుణము, గుణ లక్షణాలు కలిగినటువంటి వారముగా సాత్వికులు ధన్యులు అంటాడు కదా మత్తయి సువార్త 5వ అధ్యాయములో. ఆ విధంగా సాత్వికమైనటువంటి ఒక గుణం, ఆశా నిగ్రహము, ప్రతి దాని విషయంలో దేనిని సంపాదించాలి, అది సంపాదించాలి, ఇది సంపాదించాలి అని మరి ఎన్నో విధాలుగా ఆలోచనలు కలిగి లోకానుసారంగా జీవిస్తూ ఉంటారు. ప్రతిదానిపైన కంటికి ఏదైతే కనిపిస్తుందో దాని నల్లను పొందుకోవాలని ఆశ కలిగి ఉంటున్నాం. అలాంటి యొక్క ఆశలు ఉండకూడదు. ఆశలు యందు నిగ్రహం కలిగి ఉండాలి. ప్రభు ఎంత మనకు ఏ స్థితిలో మనలను ఉంచాడో ఆ స్థితిలోనే ప్రభువును మనము నమ్మకముగా ఘనపరిచేటువంటి వారముగా ఉండాలి.
ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, మీ యొక్క ఆయన యొక్క చిత్తమును బట్టి ఈ యొక్క 22వ వచనములో ఈ యొక్క 9 ఆత్మ ఫలములు మనకు చాలా స్పష్టంగా ఆయన మనకు తెలియపరుస్తూ ఉంటున్నాడు. ఈ విధంగా మరి ఆయనలో మనము నిలిచినటువంటి వారముగా, ఫలించేటువంటి వారముగా, మన యొక్క ఫలము నిలిచి ఉండునట్లుగా ఆయన యందు నిలిచిన ఎవరైతే నిలుస్తారో ఆయన యందు తప్పకుండా ఆ యొక్క ఆత్మ ఫలములు ఫలించేటువంటి వారుగా ఉంటా ఉన్నారు. నేను నిజమైన ద్రాక్ష వల్లిని, ఆ ద్రాక్ష వల్లిలో తీగలములాగా మనము ఎప్పుడైతే ప్రభువులో అంటుకట్టబడి ఉంటామో, ఆయన యందు నిలిచి ఉంటామో, అనుదినము అనుక్షణము ఈ ఆత్మఫలాలు అనేటువంటివి మనము ఫలించాలి. ఆయన మీరు ఫలించుటకే ఆత్మఫలాలు మిమ్మల్ని నేను లోకముల నుండి ఏర్పరచుకొని ఉంటున్నది అంటున్నాడు. మీరు ఫలించడమే కాదు, మీ జీవితకాలం అంతయు ఫలించుచు ఆ ఫలములోనే మీరు నిలిచి ఉండండి. నా యందు మీరు ఉండండి, మీ యందు నేను కూడా నిలిచి ఉంటాను. ఈ ఉదయకాల సమయంలో ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరి యందు నిలిచి ఉంటున్నావు? లోకం వైపా? ఎవరైతే లోకంలో నిలిచి ఉంటున్నారో, లోకం వైపు చూస్తూ ఉంటున్నారో, ప్రభు నా యందు నిలిచి ఉండండి అంటున్నాడు. శరీరానుసారమైనటువంటి యొక్క ఫలములు ఫలించినట్లయితే నష్టపోయేది నీవే. ఇప్పుడే ప్రభు నిన్ను ప్రేమతో పిలుస్తూ ఉన్నాడు. నేను నిజమైన ద్రాక్షావల్లిని, రండి నా యందు నిలువుడి, నేను మీ యందు నిలుస్తాను. లోకములో నుండి మిమ్మలను నా బిడ్డలనుగా, నా స్వకీయమైనటువంటి యొక్క సాంపాద్యముగా మిమ్మలను పిలుస్తూ ఉన్నాను. మీరు ఫలించాలి ఆత్మఫలములు, మీ ఫలము నిలిచి ఉండాలి నేను వచ్చేంత వరకు అని ప్రభువైన క్రీస్తు వారు ప్రతి ఒక్కరిని పిలుస్తూ ఉన్నాడు. ఆ విధంగా నిలిచే వారముగా ప్రభులో మనం ఉండాలి. సంతోషించే వారముగా, ప్రేమ లక్షణాలు కలిగినటువంటి వారముగా, ప్రేమ గుణం, ఒకరినొకరును ప్రేమిస్తూ, ఆదరిస్తూ, సమాధానముగా ఉంటూ, దీర్ఘశాంతముతో ఎదురు చూసేవారముగా, ఈ లోకపు యొక్క ఆశల ఎందును మనం ఉండకుండా నిగ్రహము కలిగినటువంటి వారముగా ప్రతి ఒక్క విషయములోనూ ప్రభు అయిన క్రీస్తు వారి కొరకై నమ్మకమైన జీవితము జీవించుచు నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టినటువంటి ఒక ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కొరకై మనము నిరీక్షణ కలిగినటువంటి వారమై ఉంటా ఉన్నాం. ఆ విధంగా ప్రభు సహాయము చేయనుగాక. రండి ప్రార్థన చేసుకుంటాము. ప్రేమ నమ్మదగిన నా ప్రియ పరలోకపు తండ్రి, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడని ప్రభువా, మీరు ఈ ఉదయకాల సమయంలో మా ముందుకు తీసుకొచ్చిన లేఖన భాగమును బట్టి వందనాలు. ఇంతవరకు మాతో మీరు చక్కగా మాట్లాడుతూ వచ్చారు ప్రభువా, నీకు స్తోత్రాలు. ఇంకా ఎవరైతే ప్రభువా నీ యందు నిలిచి ఉండట్లేదో వారిని అందరినీ కూడా ప్రభువా నీలో నిలిచి ఉండేటువంటి వారినిగా లోకములో నుండి ప్రభువా వారిని ఏర్పాటు చేసుకొనండి. ఎవరినైతే ఏర్పాటు చేసుకుని ఉంటున్నావో వారు నీ యందు నిలిచి ఉండేవారుగా, నీ కొరకై ఫలించేవారుగా, ఆ ఫలములు నిలిచి ఉండేటువంటి ఒక విధానంలో ప్రభు మీరు నేర్పించుము. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 22వ వచనం ప్రకారము ఆత్మ ఫలములు 9 ఫలములు ఫలించేటువంటి యొక్క బిడలంగా ప్రతి ఒక్కరిని తండ్రి జ్ఞాపకం చేసుకునమని ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేసి వేడుచుంటున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తుని కృప, పరిశుద్ధాత్మని యొక్క సహవాసమును నీ యొక్క మాటలను వినినటువంటి యొక్క ప్రతి ఒక్కరిని వారి వారి యొక్క కుటుంబాలకు ఇప్పటికీ ఎల్లప్పటికీ సదాకాలము తోడైండి నడిపించునుగాక. ఆమేన్. అందరికి praise Lord. May God bless you. ప్రభు చిత్తమైతే మరొకసారి మనము కలుసుకుంటాము.